తెలంగాణలో cabinet విస్తరణ చర్చలు జోరుగా సాగుతున్న వేళ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డి చేసిన పనికి సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు వస్తున్నాయి. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు వేరువేరుగా లేఖలు రాస్తూ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు న్యాయం చేయాలంటూ కోరారు. ప్రస్తుతం ఈ రెండు జిల్లాలకు చెందిన ఒక్క ఎమ్మెల్యే కూడా మంత్రివర్గంలో లేరు. దీంతో ఆ ప్రాంతాలకు తగిన ప్రాధాన్యత కల్పించి ప్రజాప్రతినిధులకు మంత్రి పదవులు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సీనియర్ నేత అయిన జానారెడ్డి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ లేఖ రాయలేదని, రంగారెడ్డి జిల్లా ప్రాముఖ్యత కోసం హైకమాండ్ను ఆశ్రయించారని పేర్కొంటున్నారు. అయితే నల్గొండ జిల్లాకు చెందిన ఆయన రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం కల్పించాలని సిఫార్సు చేయటం వెనుక రాజకీయ లెక్కలు ఉన్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇక్కడి నుంచి కేవలం ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలిచారు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ప్రస్తుతం ఆయన మంత్రి పదవి పొందడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ రెడ్డి సామాజిక వర్గంలో మరికొంతమంది ఆశావాహులు ఉండటంతో అధిష్టానం ఆయనను ఖరారు చేయలేదనే ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో మల్రెడ్డి జానారెడ్డిని సంప్రదించారని, ఆయన సిఫార్సుతోనే రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి కల్పించాలని లేఖ రాశారని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణలో జానారెడ్డి హస్తం ఉంటేనే రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి దక్కుతుందా అనే ప్రశ్న కాంగ్రెస్ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది. ఈ జిల్లాల నుంచి మంత్రి కావాల్సిన వారు నేరుగా సీఎం రేవంత్ రెడ్డిని లేదా అధిష్టానాన్ని కలవాలి. కానీ జానారెడ్డి మధ్యవర్తిగా వ్యవహరించడం ఏమిటి అనే విమర్శలు మొదలయ్యాయి. మంత్రివర్గ విస్తరణను నిర్ణయించే అధికారం అంతా జానారెడ్డికే ఉందా అంటూ పార్టీలో కొందరు నేతలు వ్యంగ్యంగా ప్రశ్నిస్తున్నారు. మంత్రి పదవుల విషయంలో తుది నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానంది అయితే జానారెడ్డి లేఖ వెనుక అసలు మతలబేంటి అనే అనుమానాలు కాంగ్రెస్ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామాలతో జానారెడ్డి పార్టీ కీలక నేతలతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్నారా లేదా అనే అనుమానాలు మరోసారి తెర మీదకి వచ్చాయి. కాంగ్రెస్లో ఆయన మద్దతుదారులు ఎంత మేరకు ఉన్నారనే దానిపైన సైతం చర్చ నడుస్తోంది. కేబినెట్ విస్తరణపై అధిష్టానం త్వరలోనే తుది నిర్ణయం తీసుకోనుంది. కానీ జానారెడ్డి లేఖ వల్ల రేవంత్ క్యాంపులో అసంతృప్తి నెలకొనే ప్రమాదం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి దక్కుతుందా లేదా, జానారెడ్డి లేఖ ఏమైనా ప్రభావం చూపించగలదా అన్నది రాబోయే రోజుల్లో తేలిపోనుంది. ఈ కేబినెట్ విస్తరణ కాంగ్రెస్ భవిష్యత్తు రాజకీయాలపై ఎంత మేర ప్రభావం చూపిస్తుందో వేచి చూడాలి.